హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మేమైతే కసువు కట్టడానికి వస్తామని చెప్పాను కదా. అయితే ఎకరాల లెక్కన ఎంత, ట్రాక్టర్కి వేస్తే ఎంత కూలీలు అనేది నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఫస్ట్ అంతా తోసుకునేస్తామన్నమాట. కసువు, ఎండి కసువు కట్టెలతో తోసుకునేసిన తర్వాత ఇంతకు ముందు అయితే దారాలు అదే ఎంట్లు బట్టి కట్టేవాళ్ళము. హాయ్ చెప్పు వదిన. ఎంట్లు బట్టి కట్టేవాళ్ళము. ఇప్పుడైతే అలా కాదనమాట. యూరియా పొటాషియం గోతాలు ఉంటాయి కదా, వాటిని కోసుకొని ఒక్కొక్క దారమే వేసుకొని కట్టే కట్టుకొని హాయ్ చెప్పింది కట్టుకొని ఏడెత్తుకొని పోయి మోపు అక్కడే వేస్తామన్నమాట వామకాడ. మళ్ళీ దారాలు తీసుకొచ్చుకునేస్తాము. అవైతే ఒక అట్లే వదిలేయం కదా. హాయ్ చెప్పు మామ అందరినీ హాయ్ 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 అంటూ పలకరిస్తా అన్నాను. పని చేస్తూ పని అయిపోయిన తర్వాత లేంది పని చేస్తూ పలకరిస్తే తంతారు, పని చేయకుండా వీడియోలు తీసుకుంటున్నాం అని చెప్పేసి. ఇక అంతా అందరం తోసేసి ఒక నలుగురు కడతా ఉంటారనమాట మోపులు. ఒక నలుగురం మోస్తాము. అంటే నేల ఎంత ఉందో అంత చూసుకొని మేమైతే కసువుకి కట్టడానికి మనుషులను పిలుచుకొచ్చుకుంటాము. నడుములు కుడుములు ఆడతాయి అనమాట మోతకి, కాళ్ళు కూడా భలే వెరికేస్తాయి. ఒక్కొక్కసారి మా మామ బాగానే కడతాడు మోపు, అడుగు వాది బాగా పెడతాడు చుట్టవాది. ఒక్కొక్కసారి తలకాయ అట్నే దూరకపోతుంది అనమాట మోపులోకి. ఇది చిన్న మోపు అనమాట, దూరం నుంచి తెస్తున్నామని చెప్పేసి. ఇంకా చాలా పెద్ద మోపులు కడతారు. ఇక ఎకరాకు వచ్చి ఏడు మంది ఫ్రెండ్స్ కూలీలు. ఒక కూలీ వచ్చి నాలుగు వందలు, ఏడు కూలీలు అనమాట ఎకరాకి. కై పక్కనే అయితే ఎక్స్ట్రా కూలీ తీసుకోం, మూత కూలీ. దూరం అయితే మూత కూలీ తీసుకుంటాం అనమాట. ఒకరో ఇద్దరు ముగ్గురు అలా దూరాన్ని బట్టి తీసుకుంటాం మేమైతే. ఇక ట్రాక్టర్కి లోడ్ వేసే పని అయితే లోడుకు వచ్చేసి ఇక్కడ వేసి పంపించేసి ఏడు మంది ఏడు కూలీలు ఇవ్వాలి. ఇక ఇక్కడ లోడ్ వేసి అక్కడ ఎత్తుకొని పోయి వామేసే పని అయితే ఎనిమిది కూలీలు తీసుకుంటాం అనమాట. అలా మా కష్టాన్ని బట్టి తీసుకుంటాము మేమైతే డబ్బులు. ఇక ఇది చిన్న వామే, ఎకరా కసువు అనమాట ఇది. ఇంకా పక్కన వేరే ఇంకొక ఎకరా వేసాము, రెండు సార్లుగా వేసుకున్నారు వాళ్ళు. ఒకే దగ్గర అయితే రెండు మూడు ఎకరాలు కూడా వేస్తాం, రెండు మూడు నిచ్చెనలు వేసి. చాలా కష్టం అనమాట. అప్పుడు పడితే మూతిపోలు రాలుతాయి ముందర, అలా ఉంటుంది మా పరిస్థితి. ఎండలో చేస్తూ ఉంటే కష్టం అనిపిదు, కానీ ఒకసారి నీడకెళ్ళేసి మళ్ళీ వచ్చామంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆడుతూ పాడుతూ అయితే మేము చేస్తాము. ఈయన మా మేస్త్రి అనమాట, ముఠా మేస్త్రి దేశిరెడ్డి మామ, ముద్ర మామ అని కూడా అంటారు. అయితే ఇంకా పూర్తి అయిపోయిన తర్వాత కొంతమంది ఏంటంటే వాము పైన మట్టలు పెడతారనమాట, టెంకాయ మట్టలు. కొంతమంది ఏంటంటే దారాలు చీర దారాలు కానీ లేదా ఇంక వేరే దారాలు కానీ అటు సైడ్ ఇటు సైడ్ రాయలు కట్టి వదిలేస్తే పైకి లేదనమాట వామి. కానీ అప్పుడప్పుడు అణిగిపోతుంది, మళ్ళీ వేసుకోవాలి మనం పైన కసువు తడవకుండా. ఇలా ఉంది ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే కసువు కట్టడము. చుట్టూ ఇప్పుడైతే కసువు కట్టే మిషన్లు వచ్చేసినాయి కాబట్టి మాకు చేతి పని తగ్గిపోయిందనమాట. కానీ ఎక్కడో ఒక దగ్గర ఉంది పని అయితే. ఇంకా తెల్లారితో సర్ది తాగేసాం, మధ్యాహ్నం అన్నం తింటున్నాము. గుడ్లు అయితే చాలామంది వేస్తారనమాట, తాగేదానికి చల్లగా ఏదన్నా కూల్ డ్రింక్స్ తెస్తారు, ఫుల్గా ఉంటుంది కడుపుకు అయితే తినేదానికి నాలుగైదు రకాలు. ఓకే.